హలో అండి, welcome back to our channel. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు కాకరకాయ ఫ్రై అయితే చూపిస్తున్నాను ఫ్రెండ్స్. నా స్టైల్లో నేను ఎలా చేస్తాను అనేది వీడియోలో చూపించబోతున్నాను ఫ్రెండ్స్. చూడండి, ముందుగా ఇలా కాకరకాయలను అయితే కట్ చేసుకోవాలి. ఇంకా ఇలా కట్ చేసుకొని అందులో అయితే ఇలా ఉప్పు అయితే వేసుకొని ఇంకా ఉప్పు అంతా ముక్కలకు పట్టేటట్టు బాగా అయితే తిప్పేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఇంకా పైకి కిందికి అంటుంటే ఇంకా ముక్కలన్నిటికైతే ఉప్పు అయితే పట్టేస్తుంది. ఇంకా ఈ ముక్కల్ని అయితే ఒక 2 అవర్స్ వరకు పక్కన పెట్టేయాలి ఫ్రెండ్స్. చూడండి, ఇలా పెట్టేయడం వల్ల ఉప్పు ముక్కలకు వేయడం వల్ల ఇంకా కాకరకాయలో ఉన్న చేదంతా వెళ్ళిపోతుంది ఫ్రెండ్స్. తర్వాత మనం ఫ్రై చేసుకునేటప్పుడు ఇంకా ముక్కలు అండా బాగా పిండేసుకుంటే రసం అంతా వచ్చేస్తుంది. ఇంకా 2 అవర్స్ పక్కన పెట్టాక ఇంకా ఫ్రై అయితే చేసుకుంటున్నా ఫ్రెండ్స్. చూడండి, ఇలా బాండి పెట్టుకుని ఆయిల్ అయితే వేసేసుకోవాలి. చూడండి, ఇంకా కాకరకాయలను అయితే బాగా అయితే కలబెడుతూ బాగా వత్తేసుకొని ఇంకా ఆయిల్లో అయితే వేసేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇంకా ఇలా వీడియోలో చూపిస్తున్నట్టయితే బాగా కలిపేస్తున్నాను. చూడండి, ఇంకా ఇలా అయితే వత్తుకొని ఇంకా ఆయిల్లో అయితే వేసేస్తున్నాను ఫ్రెండ్స్. ఇంకా ఒకసారి కాకుండా 2 సార్లు అయితే ఫ్రై చేసుకుందామండి. చూడండి, ఇంక ఇలా అయితే ఆయిల్కి సరిపడా అయితే వేసుకోవాలి. 2 సార్లు అయితే వేసేసుకుంటే బాగా అయితే ఫ్రై అయిపోతాయి తొందరగా అయితే. చూడండి ఫ్రెండ్స్, ఇలా అయితే వేసేసుకోవాలి. చూడండి, బాగా ఇంకా డీప్ ఫ్రై అయినట్టు చేసుకోవాలి ఫ్రెండ్స్, ఎర్రగా వేయించుకోవాలి. ఇంకా ఇలా వేయడంతో ఇంకా అందులో ఉన్న చేదంతా పోతుంది. చూడండి ఫ్రెండ్స్, ఇలా అయితే ముక్కలన్నీ వేసేస్తున్నాను. ఇలా వేసి ఇంకా బాగా ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, జాగ్రత్తగా అయితే ఫ్రై చేసుకోవాలి. ఇంకా మరోవైపు అయితే ఇంకా కారం అయితే రెడీ చేసుకుందాము. చూడండి ఫ్రెండ్స్, ఇలా మిక్సీ జార్ చేసుకుని అందులోకి అయితే ఎండుమిర్చి అయితే వేసుకుంటున్నాను. ఇలా ఎండుమిర్చితోటే నేనైతే కారం అయితే వేసుకుంటాను ఫ్రెండ్స్, ఎప్పుడు ఇలా చేస్తాను. చూడండి, కారం అయితే ఎలా వేసుకుంటాను అనేది. ఇలా ఎండుమిర్చి అయితే వలస అయితే వేసుకోవాలి. ఇంకా అందులో అయితే కొంచెం అయితే కొబ్బరి అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇలా అయితే కొబ్బరి ముక్కలు అయితే కట్ చేసి అయితే వేసుకుంటున్నాను. చూడండి, ఇలా కొబ్బరి అయితే వేసేసుకున్నాక ఇంకా అందులో అయితే చిన్నులపాయలు అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇలా అయితే చిన్నులపాయలు అయితే వేసేసుకుంటున్నాను. ఇంకా చిన్నులపాయలు కూడా వేసుకున్న తర్వాత ఇంక ఇందులో అయితే మెయిన్ ఇంకా పుట్నాల పప్పు అండి. ఈ పప్పు వేయటం వల్ల కారం బాగా టేస్ట్ అయితే వస్తుంది. ఇంకా పుట్నాల పప్పు అలాగే కల్లుప్పు కొంచెం జీలకర్ర అయితే వేసుకొని ఇంకా మిక్సీ అయితే వేసేసుకోవాలి కారముని. చూడండి ఫ్రెండ్స్, ఇంకా మూత పెట్టి మిక్సీ అయితే వేసేసుకున్నాను. చూడండి ఫ్రెండ్స్, కారం అయితే ఇంకా ఇలా అయితే రెడీ అయింది. చాలా బాగా అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఈ కారం అయితే కారంగా ఉండదు, ఇంకా కాకరకాయలోకి అయితే చాలా బాగా అయితే ఉంటుంది. ఎప్పుడు ఇలానే చేస్తాను, అందుకే మా పిల్లలు అయితే ఎప్పుడు 10 డేస్కి ఒకసారి చేస్తూనే ఉంటాను. ఇలా ఫ్రై చేస్తుంటేనే తినేస్తారు పిల్లలు అయితే, అంత ఇష్టము. ముగ్గురు అలానే తింటారండి. ఫస్ట్ నుంచి ఇంకా అలానే అలవాటు చేసాము, ఇంకా వాళ్ళు అలానే తింటారు. చూడండి ఫ్రెండ్స్, ఇలా అయితే ఫ్రై అయిపోయాలి. మళ్ళీ ఇంకో వైపు అయితే ఫ్రై చేస్తున్నాను.
చూడండి ఫ్రెండ్స్, ఇంకా ఈసారి అయితే కొంచెం తక్కువే తెచ్చారు. పోయినసారి అయితే ఇంకా చాలా 1 కేజీ వరకు అయితే తీసుకొచ్చారు. ఇంకా ఇలానే అన్నీ ఫ్రై చేస్తాను. మరోవైపు ఇంకా ఇలా అయితే 2 ఉల్లిపాయలు అయితే కట్ చేసి పెట్టుకున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇంకా చాలా వరకు అయితే ఎర్రగా అయితే వచ్చాయి. ఇంకొంచెం ఫ్రై అవ్వాలి. చూడండి, ఇప్పుడైతే కొంచెం జాగ్రత్తగా దగ్గరుండి అయితే వేయించుకోవాలి. ఇంకా పక్కకి వెళ్ళిపోయామంటే మాడిపోతాయి, ఇంకా టేస్ట్ అంతా మారిపోతుంది. చూడండి, ఇంక ఇలా అయితే ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నాను. చూడండి, ఇంక మొత్తం అయితే ఇంకొంచెం పచ్చిగా ఉన్నాయని ఇలా అయితే కొద్దిసేపు అయితే ఉంచాను ఫ్రెండ్స్. చూడండి, ఇంకా అవి కూడా ఇంకా ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి. ఇంకా కాకరకాయ ముక్కలన్నీ తీసేసాక ఇంకా ఉల్లిపాయలు అయితే ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇంకా మొత్తం ముక్కలు అయితే తీసేస్తున్నాను. ఇలా ఫ్రై అయ్యే ముక్కలే తింటారు ఫ్రెండ్స్, అసలు చేదనేది ఉండదు. అందుకే వాళ్ళకైతే ఫ్రై ముక్కలే తింటూ ఉంటారు. మా పెద్ద పాప అయితే తింటూనే ఉంది, వద్దంటున్నా తింటూనే ఉంది. చూడండి ఫ్రెండ్స్, ఇలా అయితే మొత్తం అయితే తీసేసుకోవాలి. ఇంకా తీసేసుకున్నాక ఇంకా ఆయిల్లో అయితే ఇంకా ఉల్లిపాయలు అయితే వేసేసుకోవాలి ఫ్రెండ్స్. ఇంకా ఉల్లిపాయలు దూరగా అయితే వేయించుకోవాలి. చూడండి, ఇంకా ఆయిల్లో అయితే ఉల్లిపాయ ముక్కలు అయితే వేసేసాను. ఇంకా ఉల్లిపాయ ముక్కలు అయితే బాగా ఫ్రై అవ్వాలి ఫ్రెండ్స్. ఇంకా ఇలా ఉల్లిపాయలు అయితే వేసి చేస్తాను నేనైతే. కొంతమంది ఉల్లిపాయలు అయితే ఇష్టం ఉండదు, వేసుకోరు. కానీ నాకైతే ఉల్లిపాయలు వేసి కారం, ఇంకా ఉల్లిపాయలోనే కారం వేసి అయితే ఫ్రై చేసుకుంటాను ఫ్రెండ్స్. చూడండి, ఇంకా ఉల్లిపాయలు అయితే కొంచెం దూరకైతే రావాలి. ఇంకా దూరకు వచ్చిన దాకైతే ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇంకా చాలా వరకు అయితే ఏగిపోయాయి. చూడండి, ఇంకా అందులో అయితే కరివేపాకు కూడా వేసేసానండి. కరివేపాకు మంచి స్మెల్తో అయితే బాగా బాగా ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఇలా అయితే ఉల్లిపాయలు ఫ్రై అయిపోయాక ఇంకొంచెం అయితే ఫ్రై అవ్వాలి. చూడండి ఫ్రెండ్స్, ఇంకా ఇలా అయితే సరిపోతుంది. ఇంక ఇందులో అయితే కారం అయితే వేసేసుకుంటున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఇంక ఇందాక మనం మిక్సీ పట్టుకున్న కారాన్ని అయితే వేసేసుకోవాలి. ఇంకా ఈ ఆయిల్లో అయితే ఇంకా సిమ్లో పెట్టి అయితే చేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇంకా కారం అయితే త్వరగా మాడిపోతుంది. ఇంకా ఇలా తిప్పుతూ సిమ్లో ఉంచి కారం మాడకుండా చూసుకోవాలి ఫ్రెండ్స్. కారం అయితే త్వరగా అయితే మాడిపోతుంది. కారం మాడిపోయిందంటే ఇంకా టేస్ట్ అంతా మారిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, ఇంక ఇలా ఉన్నప్పుడు మనం ఫ్రై చేసుకున్న ముక్కలన్నీ వేసేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, రెడీ అయ్యాక చాలా బాగా అయితే ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఇంకా ముక్కలు అయితే వేసేస్తున్నాను. చూడండి, ఇంకా ఇలా అయితే ఇంకా ఆ ఉల్లిపాయ మిశ్రమంలో అయితే ముక్కలు అయితే వేసేసి ఇంకా తిప్పేసుకోవాలి. ఇంకా ఆయిల్ అయితే ముక్కలకైతే పట్టేస్తుంది కారం అన్నీ. ఇంకా ఉప్పు చాలా పోతే కొంచెం వేసుకోవచ్చండి. ఇంకా మనం ఉప్పులో నానబెట్టాము, ఫ్రై చేసేటప్పుడు కొంచెం అయితే ఉప్పు అయితే వేసేసుకున్నాము. ఇంకా కారంలో కూడా ఉప్పు వేసుకున్నాము ఇంకా అంత పనిలేదు, కాది సరిపోదు అనుకుంటే కొంచెం అయితే వేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇంకా చూడండి చాలా బాగా అయితే వచ్చింది ఫ్రై అయితే. చూడండి, ఇంకా ముక్కలు వేసాక కొంచెం సేపు అయితే సిమ్లో ఉంచి ఇంకా ఆపేసేయాలి. ఇంకా ఆయిల్ మొత్తం అయితే కారం అయితే పీల్చుకుంటుంది. చాలా అసలు కారమే లేదండి, చాలా బాగా వచ్చింది అయితే ఫ్రై అయితే. నేనైతే ఇలా చేస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇంకా ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలాంటి వీడియో మంచి మంచి వీడియోల కోసం మన ఛానల్ని అయితే వాచ్ చేస్తూ ఉండండి.